మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ మా కవితతో, మా కవిత్వంతో మీ ముందుకు వస్తున్నాను. ఇవాళ మీకు వినిపించేటువంటి కవిత శీర్షిక పరుసుపోయింది. తప్పిపోయిన పిల్లాడి కోసం ఊరంతా గాలించినట్టు పర్సు కోసం వెతకని చోటు లేదు. పిల్లాడు మిస్ అయితే కంప్లైంట్ అయినా పెడతాం, పర్సు పోతే ఎవరికి కంప్లైంట్ పెడతాం? వెళ్ళిన దారిని, వచ్చిన దారిని, కూర్చున్న చోటుని, నిలబడ్డ తావుని ఎన్నిసార్లు ప్రాధేయపడుతూ వాకబు చేసినా పర్సు ఆచూకీ తెలియలేదు. పర్సు పోవటం అంటే ప్రాణం పోయినంత పనే కొన్నిసార్లు. ఎప్పుడూ ఖాళీ కడుపుతోనే ఉసూరుమనేది నా పర్సు. నిన్ననే నిండు గర్భిణీలా బయలుదేరి రోడ్డు మీదే బిడ్డను జారవిడుచుకున్న తల్లి తీరని వేదన మిగిల్చింది. ఏమో కలలు పోయినంత తేలిగ్గా పర్సులు పోతాయా? ఎంతో ప్రేమగా తను కొనిపెట్టిన పర్సది. పర్సులోని ప్లాస్టిక్ కరెన్సీ, కొద్దో గొప్ప పేపరు కరెన్సీ పోయినందుకు బాధ కన్నా ఒక ప్రేమ జ్ఞాపిక మిస్ అయిందనే బాధే గుండెల్ని మెలిపెడుతోంది. పర్సు పోయిందన్న మాట వినగానే తన కళ్ళల్లో ఉబికిన కన్నీటి సరస్సును చూసి మరింత తల్లడిల్లింది మనసు. దొరికిన వాడెవడైనా అన్నీ దక్కించుకుని ఖాళీ పరసైనా నా ముఖాన పడేస్తే బాగుండని ఎన్నిసార్లు బాధపడ్డానో, ఎన్నిసార్లు చింతించానో. అయినా పోయిన పరసు మీద ఎంతేడిస్తే ఏముంది, తిరిగి రాదు కదా. పోయిన మనిషెంతో పోయిన పరసు అంతే. ఒక్కోసారి చనిపోయాడనుకున్న మనిషి తిరిగి లేచాడన్న వార్తలు వింటాం. పోయిన పరసు తిరిగి దొరికినట్టు నేనెప్పుడూ వినలేదు. పరసు పోయిందనే బాధ కన్నా పరసు పోయిందని బాధపడుతూ కూర్చున్న బాధే మరింత బాధ పెట్టింది. ఎవరో అన్నట్టు దొరికినవాడు పండుగ చేసుకుంటున్నాడో లేదో తెలియదు కానీ నాకు మాత్రం దండగే. పరుసులో ఉన్న 4 ఫోటోలు, 4 కార్డులు, అప్పుడే కొత్తగా రాసి పెట్టుకున్న 4 పద్యాలు. కవిని కదా, పద్యాలు పోయాయన్న బాధే ఎక్కువ బాధిస్తోంది. పోతే పోయింది పరుసు, ఎవరికి దొరికిందోననే ఆందోళన అధికమైంది. దొరికిన సంచిలో తనకు కావాల్సిన ఆహారం కోసం తిరగేసి ఏమీ దొరకనప్పుడు మిగతా వస్తువులన్నిటినీ అవతల పడేసిపోయినట్టు ఓ కోతిలాంటి మనిషికి దొరికినా బాగుండేది. మొత్తానికి ఇంతకాలం నన్ను మోసుకు తిరిగిన పర్సు ఎక్కడ పోయిందో గాని పోయింది. పోతే పోయింది గాని పర్సు ఆకలితో ఉన్నవాడికి దొరికితే అదే చాలు. ఆ పూటకింత అన్నం తిన్నాడన్న తృప్తైనా నాకు మిగులుతుంది.
ధన్యవాదాలండి. ఇది పరుసుపోయింది అనేటువంటి నా కవిత. నిజంగానే నా పరుసు పోయినప్పుడు ఒక కవిగా నా హృదయం స్పందించి రాసుకున్న కవిత ఇది. మరి మీకు నచ్చిందనుకుంటాను. నచ్చితే దయచేసి మీ మీ గ్రూపుల్లో షేర్ చేయండి, లైక్ చేయండి అన్నట్టు నా యూట్యూబ్ ఛానల్ చిత్తలూరి వైబ్స్ని మరి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నేను మీ చిత్తలూరి. మంచి కవిత్వం కోసం వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి మీ చిత్తలూరి వైబ్స్.